Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో జామ్ ఎగ్జామ్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. దీని ఫుల్ నేమ్ వచ్చేసి Joint Admission Test for Masters. ఈ వీడియోలో మనం లైక్ జామ్ ఎగ్జామ్కి సంబంధించిన application procedure, application fees, required documents, test papers, examination cities, eligibility requirements, seat matrix, institute names, అలాగే మాక్ టెస్టింగ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి ఎవరైతే అండర్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళు కూడా ఈ ఎగ్జామ్కి అప్లై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి నేషనల్ లెవెల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అన్నట్టు. ఇది ఐఐటి బాంబే అయితే ఈ ఇయర్ ఆర్గనైజ్ చేస్తుంది ఈ ఎగ్జామ్ని. ఇది వచ్చేసి మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అన్నట్టు. దీనికి అప్లై చేసుకోవాలంటే మనం JAM online application processing system ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకి ఓవరాల్గా eighty nine post graduate programs అయితే ట్వంటీ టూ ఐఐటీస్లో కలిపి మనకి ఆఫర్ చేస్తున్నారు. అంటే టోటల్గా త్రీ థౌసండ్ సీట్స్ అయితే మనకి ఐఐటీస్లో ఆఫర్ అయితే చేస్తున్నారు. డైరెక్ట్ అడ్మిషన్ అయితే ఉంటుంది. ఇది కాకుండా మనకి ఇంకా డిఫరెంట్ చూసుకున్నట్టయితే రెండు వేల మూడు వందల సీట్స్ వచ్చేసి ఐఐఎస్సి, అలాగే సిఎఫ్టిఐఎస్, అలాగే ఎన్ఐటీస్, డిఐఏటి, ఐఐఈఎస్టి, అలాగే ఐసర్ కాలేజెస్లో కూడా మనకి ఆఫర్ చేస్తున్నారు. దీనికి అప్లై చేసుకోవాలి అంటే మనం సిసిఎంఎన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సెంట్రలైజ్డ్ కౌన్సిలింగ్ ఫర్ అడ్మిషన్ అన్నట్టు. మనకి గేట్ కి సిసిఎంటీ అనేది ఉంటుంది, జామ్కి వచ్చేసి సిసిఎంఎన్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఇందులో మనకి M S C, M S C tech, M S research, M S M Tech dual degree program, అలాగే joint M S C P H D program, M S C P H D dual degree program, అలాగే ఇంటిగ్రేటెడ్ పిహెచ్డి ప్రోగ్రామ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇందులో మనకి సెవెన్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. Biotechnology, chemistry, economics, zoology, mathematical statistics, mathematics, physics. ఈ సెవెన్ సబ్జెక్ట్స్ సంబంధించిన ఎగ్జామ్స్ అయితే మనకి కండక్ట్ చేస్తారు. సో ఇందులో ఏంటి అయినా వన్ పేపర్ లేదా టూ పేపర్స్ కూడా మనం ఎగ్జామ్ అయితే రాయొచ్చు. దానికి సంబంధించి కూడా నేను డీటెయిల్గా చెప్తాను. సో జామ్ ఎగ్జామ్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. దీనికి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. సో ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్టయితే లైక్ సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. అక్టోబర్ ట్వెల్త్ వరకు అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన అడ్మిట్ కార్డ్ వచ్చేసి మనకి జనవరి ఫిఫ్త్న రిలీజ్ చేస్తారు. ఎగ్జామ్ వచ్చేసి ఫెబ్ ఫిఫ్టీన్త్న కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించిన results March twenty two thousand twenty సిక్స్లో అయితే వస్తాయి. సో మనకి డేట్స్ అనేవి కొంచెం చేంజెస్ అయితే అవ్వచ్చు. మీరు ఒకసారి వెబ్సైట్ని చెక్ చేస్తుంటే మీకు కూడా క్లియర్ ఐడియా అనేది వస్తుంది. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్టయితే ఫీమేల్, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి వచ్చేసి థౌసండ్ రూపీస్ అయితే ఉంది వన్ టెస్ట్ పేపర్కి. అదే టూ టెస్ట్ పేపర్స్ రాయాలి అనుకుంటే పదమూడు వందల యాభై రూపాయలు అయితే ఉంటుంది. రిమైనింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి two thousand rupees test paper అయితే ఉంటుంది. సో టూ టెస్ట్ పేపర్స్ రాయాలి అనుకుంటే రెండు వేల ఏడు వందల రూపాయలు అయితే పే చేయాలి. ఇది కాకుండా మీరు ఏదైనా మిస్టేక్స్ చేసి ఉంటే like fee for changing examination cities కానీ test papers, category, gender, D O B, so ఇలా మీరు ఏదైనా చేంజెస్ చేసుకోవాలి అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేసి చేంజెస్ చేసుకోవాలి. సో అప్లై చేసేటప్పుడు క్లియర్గా చూసుకొని అప్లై చేసేసుకోండి.
డాక్యుమెంట్స్కి సంబంధించి టెన్త్ క్లాస్కి సంబంధించిన మార్క్ షీట్ అయితే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఫోటోగ్రాఫ్కి సంబంధించి కూడా మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు, మనకి ఏ విధంగా ఉండాలి ఫోటో అని చెప్పేసి ఇచ్చారు. సో ఫైల్ సైజ్ వచ్చేసి fifty K B to two hundred K B మధ్యలో ఉండాలి, జేపీజీ ఫార్మేట్లో ఉండాలి. అలాగే సిగ్నేచర్కి సంబంధించి కూడా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, జేపీజీ ఫార్మేట్లో ఉండాలి, fifty K B to one fifty K B మధ్యలో అయితే ఉండాలి. ఇవి స్పెసిఫికేషన్స్. సో కేటగిరీ సర్టిఫికేట్ ఉన్నట్టయితే దానికి సంబంధించింది కూడా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో పీడబ్ల్యూడి సర్టిఫికేట్ ఉన్నట్టయితే దానికి సంబంధించి కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్టయితే ప్రీవియస్ గా చెప్పాను కదా, ఎవరైతే ఫైనల్ ఇయర్ లో ఉన్నారో అలాగే under graduate degree program complete చేసుకున్నారో సో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. లైక్ వీడియో లాస్ట్ లో కూడా నేను చెప్తాను, అంటే ఏ ప్రోగ్రామ్ కి ఎవరు ఎలిజిబుల్ అనేది కూడా నేను చెప్తాను. ఎగ్జామినేషన్ సిటీస్ చూసుకున్నట్టయితే మీరు అప్లై చేసేటప్పుడు త్రీ సిటీస్ ని చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వన్ జోన్ నుంచి ఒకవేళ మీరు ఒక సిటీస్ ని సెలెక్ట్ చేసుకున్నట్టయితే రిమైనింగ్ టూ సిటీస్ కూడా అదే జోన్ లో నుంచి అయితే ఉండాలి. ఇక్కడ మనకి జోన్ వైజ్ గా ఇచ్చారు. ఐఐఎస్సి బెంగళూరులో వచ్చేసి హైదరాబాద్ అయితే ఉంది, ఏపీలో అయితే ఏది లేదు. ఐఐటి బాంబే జోన్ లో కూడా చూసుకోవచ్చు ఏ ఏ సిటీస్ ఉన్నాయో. అలాగే ఐఐటి ఢిల్లీ, ఐఐటి గౌహతి, అలాగే ఐఐటి కాన్పూర్, ఖరగ్పూర్. ఖరగ్పూర్ లో చూసుకుంటే విశాఖపట్నము అలాగే విజయవాడ టూ సిటీస్ అయితే ఉన్నాయి ఏపీకి రిలేటెడ్. ఐఐటి మద్రాస్ జోన్ లో చూసుకుంటే టీఎస్ కి వచ్చేసి వరంగల్ అయితే ఉంది, అలాగే కరీంనగర్ ఉంది, ఖమ్మం కూడా ఉంది. అదే ఏపీకి వచ్చేసి ఒంగోలు, గుంటూరు ఈ టూ సిటీస్ అయితే ఉన్నాయి. ఐఐటి రూర్కీలో కూడా మీరు చూసుకోవచ్చు ఏపీ అండ్ టీఎస్ లో ఏ ఏ సిటీస్ ఉన్నాయో. సో వన్ సిటీ ఒక దాంట్లోకి ఒక జోన్ లో నుంచి సెలెక్ట్ చేస్తే రిమైనింగ్ టూ సిటీస్ కూడా ఇదే జోన్ లో నుంచి మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. టెస్ట్ షెడ్యూల్ చూసుకున్నట్టయితే ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి ఫెబ్ ఫిఫ్టీన్త్ అని చెప్పాను కదా, సండే రోజు. ఇంకా సెషన్స్ అయితే ఉంటాయి. మార్నింగ్ సెషన్ లో వచ్చేసి కెమిస్ట్రీ, జువాలజీ, మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్స్ కి సంబంధించిన ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఆఫ్టర్నూన్ సెషన్ లో వచ్చేసి biotechnology, economics, mathematical statistics, physics exams అయితే ఉంటాయి. సో మీరు వన్ ఆర్ టూ పేపర్స్ రాసుకోవచ్చు అని చెప్పాను కదా. ఒకవేళ మీరు కెమిస్ట్రీ, జువాలజీ రాసుకోవాలంటే ఎట్ ఏ టైం మీకు ఇది పాసిబుల్ అయితే కాదు, అంటే మార్నింగ్ సెషన్ లోనే టూ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి ఇది మీరు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ మ్యాథమెటిక్స్ రాయాలి అనుకుంటున్నారు, ఇది మార్నింగ్ సెషన్ లో ఉంది. ఆఫ్టర్నూన్ సెషన్ వచ్చేసి మ్యాథమెటికల్ స్టాటిస్టిక్స్ రాయాలి అనుకుంటే మీరు రాసుకోవచ్చు అన్నట్టు. లైక్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ అనేది మనకి చూసుకొని మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అప్లై చేసేటప్పుడు. సో సిలబస్ అలాగే టెస్ట్ పేపర్ కి సంబంధించి చూసుకుంటే ఇక్కడ బయోటెక్నాలజీ అని చెప్పించారు, అలాగే సిలబస్ మాక్ టెస్ట్ అని చెప్పించారు కదా. ఈ సిలబస్ మీద క్లిక్ చేస్తే ఈ బయోటెక్నాలజీకి సంబంధించిన టాపిక్స్, సబ్ టాపిక్స్ అన్ని కూడా మీకు ఇక్కడ క్లియర్ గా కనిపిస్తాయి, మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ప్రతి సబ్జెక్ట్ కి సంబంధించి కూడా ఈ విధంగానే ఉంటుంది. ఈ మాక్ టెస్ట్ కి సంబంధించి కూడా ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఓపెన్ అవుతుంది. కాకపోతే ఇంకా మనకి ఈ అఫీషియల్ వెబ్సైట్ లో రిలీజ్ చేయలేదు. సో టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి అయితే మాక్ టెస్ట్ ఉందో దానికి సంబంధించి మీరు చెక్ చేయండి, అంటే మీకు ప్రాక్టీస్ చేయడానికి కూడా యూస్ఫుల్ అయితే అవుతుంది. ఓల్డ్ పేపర్స్కి సంబంధించి చూసుకుంటే లైక్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్కి సంబంధించి కూడా మనకి సబ్జెక్ట్ వైజ్గా ఇచ్చారు. టూ థౌసండ్ ట్వెల్వ్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ వరకు మనకి సబ్జెక్ట్ వైజ్గా ఇచ్చారు. Like chemistry, economics, geology, mathematical statistics ఇలా టూ థౌసండ్ ట్వెల్వ్కి సంబంధించి క్లిక్ చేస్తే మీకు ఆ ఇయర్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్ అంతా కూడా మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో కూడా మీరు ఒక ఐడియా అనేది వస్తుంది మీకు. అలాగే ఎఫ్ఏక్యూకి సంబంధించి కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. లైక్ ప్రీవియస్ ఏమైనా క్వశ్చన్స్ అడిగితే వాటికి సంబంధించి ఉంటుంది, ఎవరు ఎవరు అప్లై చేసుకోవచ్చు. లైక్ ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళు, అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లైక్ సర్టిఫికేట్కి సంబంధించి ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఇక్కడ ఒకసారి చెక్ చేయండి.
సో ఏజ్ లిమిట్కి సంబంధించి కూడా మనకి ఎలాంటి ఏజ్ లిమిట్ అయితే లేదు. సో ఎన్నిసార్లు అయినా కూడా ఎగ్జామ్ అనేది రాసుకోవచ్చు. సో ఇవన్నీ ఒకసారి చెక్ చేయండి, ఇక్కడనే క్లియర్ అయిపోతుంది ఆల్మోస్ట్. అలాగే సీట్ మ్యాట్రిక్స్కి సంబంధించి చూసుకున్నట్టయితే లైక్ లాస్ట్ ఇయర్కి సంబంధించి మీరు చూసుకుంటే లైక్ ఏ ఇన్స్టిట్యూట్లో మనకి ఏ ఏ ప్రోగ్రామ్ ఆఫర్ చేస్తుంది దానికి సంబంధించి లైక్ ఎసెన్షియల్ సబ్జెక్ట్స్ ఏవైతే మనకి డిగ్రీ ఉండాలో కూడా మనకి మెన్షన్ చేశారు. లైక్ ఐఐటి భువనేశ్వర్లో వచ్చేసి మనకి చూసుకుంటే జాయింట్ ఎంఎస్సి పిహెచ్డి ప్రోగ్రామ్ అయితే ఉంది. దీనికి వచ్చేసి మనకి టెస్ట్ పేపర్ కోడ్ సివై అయితే ఉంది. సో ఇక్కడ three years or six semester కెమిస్ట్రీకి సంబంధించి మీరు కంప్లీట్ చేసి ఉండాలని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇలా ప్రతి ఒక్క దానికి ఉంటుంది. ఇక్కడ ఐఐటి భువనేశ్వర్లో చూసుకుంటే జాయింట్ ఎంఎస్సి పిహెచ్డి ఇన్ జువాలజీకి సంబంధించి ఉంది. జీజీ అనేది మనకి కోడ్. ఇక్కడ చూసుకుంటే B S C B S degree including zoology subjects for six semester three years program ఉన్న వాళ్ళు, ఇలా మనకి కాంబినేషన్స్ కూడా ఇచ్చారు. ఇలా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మనకి కేటగిరీ వైజ్గా కూడా ఏ ఏ ప్రోగ్రామ్కి ఎన్ని సీట్స్ ఉన్నాయనేది కూడా ఓవరాల్గా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఒక క్లియర్ ఐడియా అయితే వస్తుంది. ఈ ఇయర్కి సంబంధించి అయితే రిలీజ్ కాలేదు, ఇది ప్రీవియస్ ఇయర్కి సంబంధించి మీకు ఒక ఐడియా రావాలని చెప్పేసి ఇలా నేను చూపిస్తున్నాను. సో ప్రతి ఒక్కటి ఉంటుంది, ఏ ఏ ప్రోగ్రామ్ కావాలో ఆ ప్రోగ్రామ్కి సంబంధించి ఇక్కడ ఉంటుంది. మీరు ఇలా ఫిల్టర్ కూడా చేసుకోవచ్చు. అంటే మీకు ఏ ఇన్స్టిట్యూట్ కావాలి, లైక్ ఐఐటి హైదరాబాద్ దీనికి సంబంధించి సో ఆల్ టెస్ట్ పేపర్స్ అని క్లిక్ చేసాం అనుకోండి. Next click here to view అని చెప్పి క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే వచ్చింది. అంటే అంటే ఐఐటి హైదరాబాద్లో మనకి M S C in chemistry, M S C in mathematics and mathematics and computing, M S C in physics ఈ త్రీ ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి మనకి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకోవచ్చు. అలాగే ఎన్ని సీట్స్ ఉన్నాయనేది కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు కేటగిరీ వైజ్గా. సో నెక్స్ట్ వన్ లాస్ట్ ఇయర్కి సంబంధించిన ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ ర్యాంక్ కూడా మనకి ఇక్కడ డీటెయిల్డ్గా ఇచ్చారు. సో ఇక్కడ ఎవ్రీ ఇన్స్టిట్యూట్కి సంబంధించి అలాగే కోర్స్ నేమ్ అలాగే కేటగిరీ వైజ్గా ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ ర్యాంక్ కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. దీనికి కూడా మీరు ఫిల్టర్స్ అయితే ఉన్నాయి. So round one two three ఫోర్కి సంబంధించి మీరు సపరేట్గా చెక్ చేసుకోవచ్చు. ఏ ఇన్స్టిట్యూట్ కావాలో ఆ ఇన్స్టిట్యూట్కి సంబంధించి కూడా చెక్ చేసుకోవచ్చు. లైక్ ఐఐటి హైదరాబాద్ ఇక్కడ ఆల్ రౌండ్స్ అని నేను క్లిక్ చేస్తున్నాను. Click here to view rounds మీద క్లిక్ చేస్తే ఆ ఐఐటి హైదరాబాద్లో మనకి ఏ ఏ ప్రోగ్రామ్స్ ఉన్నాయి వాటికి సంబంధించి కేటగిరీ వైజ్గా ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ ర్యాంక్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. మీరు స్క్రీన్ మీద చెక్ చేసుకోవచ్చు. వీటికి సంబంధించిన లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే మాక్ టెస్ట్కి సంబంధించి మనకి టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ వెబ్సైట్లో అయితే మనకి రిలీజ్ అవ్వలేదు. లైక్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి మనకి మాక్ టెస్ట్ కూడా ఉంది. ఇక్కడ చూసుకుంటే బయోటెక్నాలజీకి సంబంధించి దీన్ని క్లిక్ చేస్తే మాక్ టెస్ట్కి సంబంధించి కూడా మనకి పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. కొంచెం ఒకసారి అటెంప్ట్ చేస్తే మీకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది ఎగ్జామ్ మీద. అలాగే ఈ ఇయర్కి సంబంధించి ఏదైతే మనకి వెబ్సైట్ ఉందో దీంట్లో మనకి ఇంకా అప్డేట్ చేస్తారని చెప్పేసి అయితే మనకి మెన్షన్ చేశారు. సో ఈ వెబ్సైట్ని కూడా ఒకసారి చెక్ చేస్తూ ఉండండి, మీకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది. సో అప్లికేషన్కి సంబంధించి అయితే సో ఇక్కడ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఎన్రోల్మెంట్ ఐడి అండ్ పాస్వర్డ్ అని చెప్పి ఇచ్చారు. దీనికన్నా ముందు మనం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. సో రిజిస్ట్రేషన్కి సంబంధించి మీ నేమ్, సో ఈమెయిల్ ఐడి, అలాగే మీ ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా ఇచ్చేసి సో పాస్వర్డ్ కూడా ఒకటి సెట్ చేసుకొని ఇక్కడ రిజిస్టర్ మీద క్లిక్ చేసేస్తే మీకు రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత ఎన్రోల్మెంట్ ఐడి అనేది వస్తుంది. దాన్ని యూజ్ చేసుకొని ఆ ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్ ఇక్కడ కొట్టేసి పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేసేసి క్లిక్ చేస్తే లైక్ రిమైనింగ్ డీటెయిల్స్ అయితే వస్తాయి. వాటన్నిటిని కూడా మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. దీంతో మీ అప్లికేషన్ అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. ఇది జామ్ ఎగ్జామ్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో ఈ వీడియోలో షేర్ చేశాను. నేను పాయింట్స్ మిస్ అయినట్టు మీకు అనిపించిన, లేకపోతే మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో వేరే వాళ్ళకు కూడా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో గేట్ ఎగ్జామ్కి సంబంధించిన వీడియో కూడా నేను చేశాను. దానికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది ఇందులో ఏంటి అంటే లైక్ మనం జామ్ ఎగ్జామ్ రాసినట్టయితే ఐఐటీస్లో ఎంఎస్సీ ప్రోగ్రామ్ చేయొచ్చు. లైక్ సిఎఫ్టిఐఎస్ కాలేజ్ ఏవైతే ఉన్నాయో వాటిలో మనం ఒకవేళ ఎంఎస్సీ చేయాలి అనుకుంటే మనం సీసీఎంఎన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే గేట్ ఎగ్జామ్ కూడా చూసుకుంటే ఐఐటీస్లో మనం ఎంటెక్ చేయాలి అనుకుంటే గేట్ ఎగ్జామ్ అనేది యూస్ఫుల్ అవుతుంది. అదే ఎన్ఐటీస్లో గేట్ స్కోర్ యూస్ చేసుకుని ఎంటెక్ చేయాలి అనుకుంటే సీసీఎంటీ ప్రాసెస్ అనేది ఉంటుంది. సీసీఎంటీకి సంబంధించి కూడా ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే చేశాను. దాని యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు యూస్ఫుల్ అయింది అనిపిస్తే తప్పకుండా వీడియోస్ని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. సో మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియోని ఇంకెక్కువ మందికి యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తుంది. సో వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Thank you for watching.